ఈరోజు అన్న అనగానే ఎలా ఉంటున్నారంటే, కొంతమంది అక్క చెల్లెళ్ళకు అనుకూలంగా బ్రతుకుతున్నారు, కొంతమంది వ్యతిరేకంగా బ్రతుకుతున్నారు. ఎలా అంటే నచ్చితే ఒకలా మారుతున్నాడు మనిషి, నచ్చకపోతే ఇంకొకలా మారుతున్నాడు. ఈరోజు చాలా మంది అన్న చెల్లెల అనుబంధం అని రోజు జరుపుకుంటూ ఉన్నారు సమాజంలో. అక్క చెల్లెలు కూడా తన అన్నదమ్ములకు ఒక రాఖీ అనేది, అంటే అన్న చెల్లెలు అన్న ఒక బంధానికి గుర్తుగా కట్టుకోవడం అనేది జరుగుతూ ఉంది. అయితే ఎవరు ఎంతవరకు తన అక్క చెల్లెళ్ళకు అనుకూలంగా ఉంటున్నారు, ఎంత తోడుగా ఉంటున్నారు, ఎంత విధేయత కలిగి ఉంటున్నారు, ఆడపిల్లల దగ్గర ఎంత ప్రేమ కలిగి ఉంటున్నారు. ఈ రోజున బైబిల్ గ్రంథంలో ఆది కాండము 34వ అధ్యాయము 25వ వచనం చూస్తే యాకోబు కుమారులు కనబడతారండి. తన చెల్లిని ఒకడు పాడు చేసినందుకు ఆ ఊరిలోని మగాడనేవాడు లేకుండానండి ఒక రాత్రి కాలంలోనే ఆ ఊరి మీదకి పడి లేకుండా చంపేస్తారు. తన చెల్లికి ఏదైనా అయితే కట్టుకున్న వాడిని చూడడం లేదు, ప్రేమించిన వాడిని చూడడం లేదు, స్నేహితుడని చూడడం లేదు. తన చెల్లికి అక్కకి ఏదైనా అయితే ఎదురు తిరిగి నిలబడిపోతున్నారండి. ఈరోజు బైబిల్ గ్రంథంలోని దావీదుకు పుట్టిన సంతానంలోనే అబ్షాలోముకి ఒక సౌందర్యమైన చెల్లుందంట. 2 సమూయేలు గ్రంథము 13వ అధ్యాయం 1వ వచనంలో ఆ మాట చూడండి ఒకసారి.
తరువాత దావీదు కుమారుడు
తర్వాత దావీదు కుమారుడు
అబ్షాలోమునకు తామారును ఒక సుందరవతియగు తామారు
అబ్షాలోమునకు ఎవరంటండి? తామారు అను ఒక సుందరవతియగు సహోదరి ఉండగా.
సహోదరి.
ఎవరంట? చాలా అందమైన చెల్లుందంట అబ్షాలోము. ఎవరు కుమార్తె? దావీదు కుమార్తె. దావీదు సంతానములోనే అమ్నోను అనేవాడు అబ్షాలోము చెల్లిని పాడు చేయగా, ఈ పాడు చేసిన సంగతి అన్నకు తెలియగా అబ్షాలోము అనేవాడు చూశాడు చూశాడు చూశాడు. ఒక రోజున తన టైం వచ్చింది, తన చెల్లిని పాడు చేసినందుకు తల నరికించేశాడంట. ఈ రోజు ఏ అన్నైనా సరే తన చెల్లి జోలికి వస్తే, తన అక్క జోలికి వస్తే ఊరుకోడు, ఊరుకోడు. ఈ రోజు ప్రపంచంలో ఉన్న అన్నదమ్ములంతా చెల్లెల కొరకు చాలా ఎదురు తిరిగి నిలబడుతున్నారు. చాలా మంది అన్నలు ఎలా ఉంటున్నారంటే అమ్నోన్లా కూడా ఉన్నారండి. చాలా మంది కొంత ప్లస్ కనబడుతుంది, కొంత మైనస్ కనబడుతుంది. కొన్ని కొన్ని అత్యాచారాలు సమాజంలో జరుగుతున్నాయి అంటే తోడబుట్టిన చెల్లెను కూడా చూడడం లేదు. అన్నదమ్ములు అత్యాచారం చేస్తున్నారు, మానబంధాలు చేస్తున్నారు, బలవంతంగా లొంగ తీసుకుంటున్నారు సొంత చెల్లెళ్ళనే. ఇలాంటివి కూడా సమాజంలో జరుగుతున్నాయి. చెల్లెలకి ఆపదొస్తే ఎదురు తిరిగే నిలబడే అబ్షాలోము లాంటి వారు, అన్నదమ్ములైన లేవి షిమ్యోను అనబడిన అన్నదమ్ములు కూడా సమాజంలో కనబడుతున్నారండి ఈ రోజున.